నువ్వంటే నాకిష్టం, నీ నవ్వంటే నాకిష్టం, నా టీషర్ట్ అంటే నాకిష్టం, నా యూట్యూబ్ ఫ్యామిలీ అంటే ఇంకా చాలా ఇష్టం. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏం సాయిబరా ఏ సంగతి, పాట మస్తు పాడుతున్నావు, మొత్తం కలిపి కలిపి పాడుతున్నావు అనుకుంటున్నా. యాక్చువల్లీ టీ షర్ట్ చెప్పినాం కదా, thirty rupees shirt, T shirt నాకు చాలా ఇష్టమైన టీ షర్టు. నాకు ఎందుకు ఇది వేసుకుంటే నాకు చాలా స్మార్ట్గా అనిపిస్తుంది నాకు నేనైతే. ఓకే, వీడియోకి అయితే పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Mahindra Scorpio C R D model two thousand eight diesel version ఈ కార్ అనేది పెట్టారు. Power steering, all power window, but పోతే ఏసీ వర్కింగ్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. One lakh twenty thousand kilometres reading తిరిగింది. Two thousand eight two thousand twenty nine వరకు ఫ్రెష్ ఆర్సీ కూడా చేయించినారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే కార్ టోటల్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ అన్న మనతోని two lakh twenty two lakh ten అన్నారు. మనం ఒకటే చెప్పినాం, one lakh ninety five thousand పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. Done. One lakh ninety five థౌసండ్లో తగ్గింపు ఉంది. Mahindra Scorpio C R D A two thousand eight two thousand twenty nine వరకు ఫ్రెష్ ఆర్సీ చేపించి ఉంది కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. పవర్ స్టీరింగ్, బట్ పోతే ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయన్నారు. ఓకేనా. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కార్ అయితే ఇది. బట్ పోతే మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతున్నది, eight two four seven five zero one triple seven పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ పెడతా. మన ఛానల్లో కార్ కొనే వరకు నెంబర్స్ ఇష్యూ అవుతుంటే మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా. బట్ పోతే మన వన్ ప్లస్ మొబైల్ కొంచెం టెక్నికల్ ఇష్యూ చెప్పినా కొంచెం స్పీకర్ పోయింది. ఇప్పుడు పోయి దాన్ని స్పీకర్ చేయించుకుని వస్తా. కొంచెం కాల్స్ అనేది ఏమంటే సౌండ్ రాదు, మనకు రింగ్ సౌండ్ వినపడట్లేదు, వైబ్రేషన్లో పెట్టుకున్నాం. ఎవరైనా కాల్ చేస్తే మళ్ళీ ఏమంటే రీకాల్ చేసి మాట్లాడుతూనే ఉంటా. కొంచెం ఆఫ్టర్నూన్ వరకు క్లియర్ అయిపోద్ది ప్రాబ్లం. ఓకేనా. కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day. Right అన్న. Mahindra Scorpio model two thousand eight diesel version C R D E ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, four power window, A C working ఉంది. ఓకేనా. లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Engine good condition, one lakh twenty thousand kilometres reading తిరిగింది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సౌండ్ బాక్సెస్ ఉన్నాయి. ఓకేనా. సెవెన్ సీటర్ అన్న Mahindra Scorpio two thousand eight two thousand twenty nine వరకు ఫ్రెష్ ఆర్సీ కూడా రెన్యువల్ చేయించారు. Five years two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా. సెంట్రల్ ఏసీ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. Two thousand eight two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. ఓకేనా. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ స్పీకర్స్ ఉన్నాయి.
ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని price two lakh twenty two lakh ten అన్నారు. మనమైతే వన్ నైంటీ ఫైవ్ పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. ఓకే అన్నారు. వన్ ల్యాక్ నైంటీ ఫైవ్ థౌజండ్లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. Mahindra Scorpio two thousand eight two thousand twenty nine వరకు ఆర్సీ రెన్యువల్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. One lakh twenty thousand kilometers reading తిరిగింది. ఓకేనా? మ్యూజిక్ సిస్టమ్ ఉంది, బ్యాక్ స్పీకర్ బాక్సులు ఉన్నాయి, న్యూ లెదర్ సీటింగ్ ఉంది, సెవెన్ సీటర్ అన్న, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా? పర్ఫెక్ట్ సస్పెన్షన్ అంటున్నారు, లెదర్ సీటింగ్ ఉంది, four power windows, hundred percent non accident car అంటున్నారు. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ ఒక అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? న్యూ లెదర్ సీటింగ్ ఉంది, టూ థౌసండ్ ట్వంటీ నైన్ వరకు ఫ్రెష్ ఆర్సీ రెన్యువల్ చేపించి ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, seven seater, one lakh twenty thousand reading తిరిగింది, ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. యాక్చువల్ మన mobile one plus main mobile కొంచెం టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, ఆఫ్టర్నూన్ క్లియర్ అవుతుంది. ఓకేనా? సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంతనా? ఓకేనా? ఇంకా అప్లోడింగ్ చేసే ఉన్నాయి మీకోసం. రోజుకి నాలుగు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా nice day. Right right right.